జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కామింపకయును సర్వము, ఏ కోరికలు లేనివాడు పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడినే ఆరాధించాలి. కామించియునైనా సమస్తమైనటువంటి కోరికలు కలవాడు, అవి నెరవేరాలంటే శ్రీమన్నారాయణుడినే ఉపాసించాలి. ముక్తిగామించి ముక్తిని కోరేవాడు పరమపురుషుని భజించు తత్వ నిపుణుండధిపా. ముక్తిని కోరుకునేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడినే ఉపాసించాలి. పరమాత్మను ఉపాసించేటటువంటి వారు మోక్షమును లభించటము కోసమని తప్పనిసరిగా చేయవలసిందేమిటో తెలుసునా? భాగవత సహవాసము. అయితే భక్తుల సహవాసము వలన ఎట్లాంటి ప్రయోజనం ఉంటుందో చెబుతున్నాను విను. ఓ మహారాజా, భక్తులతో సాంగత్యము వలన, వారిని చేరటం వలన భగవంతుని యొక్క కథలను వినుటకు అవకాశం ఏర్పడుతుంది. ఆ రకంగా పరమాత్మ యొక్క దివ్య కథారవిందాన్ని వినటం వల్ల సహజంగా జీవితములో వచ్చేటటువంటి సుఖ దుఃఖాదుల వల్ల మనస్సు చెదరకుండా ఉంటుంది.
భక్తుల యొక్క సాంగత్యము వల్ల, భక్తుల ద్వారా పరమాత్మ యొక్క కథారవిందములను వినటం వల్ల జీవితములో ఉండేటటువంటి ఆకలి, దప్పిక, దుఃఖము, మోహము, ముసలితనము, మరణము అనేటటువంటి ఈ ఊర్ముల వలన మనస్సు చెడిపోదు. ఓ మహారాజా, భక్తుల సహవాసం వల్ల, భక్తుల ద్వారా పరమాత్మ యొక్క కథారవిందములను వినటం వల్ల ఆత్మప్రసాద, మనస్సు నిర్మలమవుతుంది. ఎప్పుడూ ఉన్నదానితోనే హాయిగా సంతృప్తిగా ఉంటారు. సుఖభోగాల మీద విరాగం ఏర్పడుతుంది. ఓ మహారాజా, భక్తుల సహవాసం వల్ల, పరమాత్మ యొక్క కథారవిందములను శ్రద్ధగా శ్రవణం చేయటం వల్ల ఆత్మను గురించినటువంటి అవగాహన ఏర్పడుతుంది. ఆత్మ దర్శనానికి కావలసినటువంటి ఉపాయము తెలుస్తుంది. ఆ తర్వాత పరమాత్మను పొందించేటటువంటి భక్తి కలుగుతుంది. ఆ భక్తి తీవ్రమవుతుంది. భక్తి యోగము సిద్ధిస్తుంది. ఓ పరీక్షిన్నరేంద్ర, ఇన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు దేనివల్ల? పరమాత్మ యొక్క కథారవిందములు వినటం వల్ల, పరమాత్మకు చెందినటువంటి శుద్ధమైన భక్తులతో సహవాసము చేయటం వల్ల. మరి ఇన్ని ఫలితాలను కలిగించేటటువంటి విశేషమైనటువంటి ఫలములను ఇచ్చేటటువంటి భక్తుల సహవాసము యందు, భగవంతుని యొక్క కథారవిందముల యందు కో నిర్వృతో హరికథాసు రతిం న కుర్యాత్. ఆసక్తి కలగకుండా ఎవరికి ఉంటుందో చెప్పండి ఇప్పుడు. ఓ మహారాజా, ఇన్ని ఫలితాలు కలుగుతూ ఉంటే ఆ భక్తుల సహవాసము యందు, భగవంతుని యొక్క కథారవిందముల యందు ఆకర్షితుడు కాకుండా ఎవరుండగలరు అని అంటూ శ్రీశుక యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉన్నాడు. అయితే ప్రారంభములోనే పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుక యోగీంద్రుడిని ఒక ప్రశ్న అడిగాడు. ఏమని? మరణము ఆసన్నమైనటువంటి వాడు ఏది వినదగినదో అది నాకు చెప్పండి అని పరీక్షిత్తు అడిగాడు ఒక ప్రశ్న. ఇప్పుడు ఆ ప్రశ్నకు ప శ్రీశుక యోగీంద్రుడు భగవంతుని యొక్క కథారవిందములను శ్రద్ధగా వినటమే అని సమాధానము చెప్పాడు. అంటూ సూత మహానుభావుడు శౌనకాది మహర్షులకి, ఆ శ్రీశుక యోగీంద్రుడికి పరీక్ష నరేంద్రుడికి మధ్యలో జరిగిన సంభాషణ అంతా చెప్పగానే శౌనకుడు అడుగుతూ ఉన్నాడు. ఇప్పుడు ఆ శౌనకుడు సూత మహామునిని ఏమడుగుతున్నాడో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.